హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక బ్యాండిల్ పెట్టేసుకొని అందులో ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే మనము ఒక 1 టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము వేయించుకోవాలి ఆయిల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ ప్రాసెస్ ఈజీ ప్రాసెస్లో మీరు ప్రిపేర్ చేసుకొని నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేసి. చూడండి, ఇక్కడ నేను ఇవి బొరుగులండి, మురమురాలు. ఈ విధంగా అయితే నేను ఒక ఇద్దరు మనుషులకు సరిపోయేమైనా అయితే నేను వండుతున్నానండి. ఇలా ఏదైనా ఒక బకెట్ లేకైనా ఒక గిన్నె లేకైనా తీసుకొని మనము ఇప్పుడు ఇందులోకి మనమైతే వాటర్ వేసుకోవాలండి, ఇవి మునిగే వరకు. ఇలా మనము కిందికి ఒత్తుతూ అవి నానబెట్టేసుకోవాలండి. ఒకసారి క్లీనింగ్ చేసుకోవాలి ఈ మురమురాలని. ఇలా అంటే చూడండి, ఇక్కడ డస్ట్ అంతా కిందికి వెళ్ళిపోతూ మనకి చక్కగా క్లీన్ అయిపోతాయి ఇవి. ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే మనము ఈ బొరుగులను తీసుకోవాలండి. వాటర్ లేకుండా అయితే మనము ఈ బొరుగులను తీసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని బొరుగులు వేరే గిన్నెలోకి అయితే మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్ అనేది వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 పచ్చిమిర్చి మిడిల్లోకి కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని అయితే ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను ఈ ఆయిల్లోకి. ఇప్పుడు మనకి ఇవి సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము వేయించుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ లేకైనా మీరు హ్యాపీగా పెట్టి పంపించేయచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకైనా లంచ్ బాక్స్ లేకైనా కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇవి చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము వేగనిద్దాము. చూడండి, ఇక్కడ సాఫ్ట్ అయ్యింది. సో ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు కలిసేలాగైతే మనం ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బొరుగులను అయితే మనము ఈ గిన్నెలోకి వేసుకోవాలండి. మాడిపోకుండా కింద అంటకుండా అయితే మనకు చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి మనము రాళ్ళు ఉప్పు అయితే యూజ్ చేయకూడదండి. సాల్ట్ అయితేనే మనకి కరిగిపోతుంది. రాళ్ళు ఉప్పు అయితే మనకి కరగడానికి కొంచెం టైం పట్టుద్దండి. ఒకవేళ మీకు సాల్ట్ లేని పరిస్థితులలో రాళ్ళు ఉప్పు అయితే కొంచెం వాటర్లో నానబెట్టేసైనా ఇప్పుడు ఈ బొరుగుల మీద వేసుకోవచ్చండి. చక్కగా మనకి అంతా కలిసిపోతుంది. ఇప్పుడు మనము ఇవి మొత్తం కలిసేలాగైతే నీట్గా ఇలా కలుపుకోవాలండి. మెయిన్గా అండి ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొనే మనము ఈ కుకింగ్ ప్రాసెస్ చేసుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇలాగ మనము ఈ మసాలా కలిసేలాగైతే మనము నీట్గా ఇలా కింద నుండి పైకి ఇలా కలుపుతూ నెమ్మదిగా ఇలా వండుకోవాలండి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఈ ఉగ్గాని, చాలా బాగుంటుంది. ఇందులోకి పుట్నాల పొడి చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. పుట్నాల పొడి చాలా ఈజీనే అండి. ఒక కప్పు చిన్న కప్పుతో ఒక కప్పు పుట్నాలు తీసుకుంటే అందులోకి ఒక 4 నుండి 5 ఎండుమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆ పుట్నాల పొడి మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఆ పుట్నాల పొడిని మనము ఇందులో కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ చూపించట్లేదు, ఆల్రెడీ నేను ఆ వీడియో చేస్తున్నాను. ఒకసారి మీరు పుట్నాల పొడి కావాలనుకున్న ఆ రెసిపీ మీరు నా ఛానల్లో చూడొచ్చు. ఇక్కడ నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పొడిని అయితే ఈ ఉగ్గానిలో కలుపుకుంటున్నానండి. చిన్నపిల్లలకైతే ఈ పచ్చిమిర్చి సపరేట్ చేసి వాళ్ళకి ఇస్తే హ్యాపీగా తినేస్తారండి, ఏం కారం ఉండదు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching.